Tirumala దివ్యక్షేత్రంలో బ్రహ్మోత్సవ సంరంభం ఆరంభమైంది. ధ్వజారోహణ వైదిక కార్యక్రమంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమర్పించిన పట్టు వస్త్రాలతో శ్రీవారి బ్రహ్మోత్సవాలలో ప్రథమ ఘట్టం పుణ్యప్రదాయకంగా ముగుస్తూ రెండవ ఘట్టం ఆవిష్కృతమవుతుంది పెద్దశేష వాహన సేవతో. ఈ పెద్దశేష వాహనం నుంచి అశ్వవాహనం వరకు స్వామివారు సుమారు పద్నాలుగు వాహనాల మీద వివిధ రూపాలతో, స్వరూపాలతో, అలంకారాలతో భక్తులకందరికీ ఆనందాన్ని కలగచేస్తూ ఆనంద నిలయుడు అనేటువంటి పేరును సార్థకం చేసుకుంటూ భక్తులకందరికీ తన యొక్క దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహింపచేస్తూ ఉన్నారు. ఈరోజు స్వామివారు విలక్షణంగా అనంతుడు యొక్క స్వరూపాన్ని కొంతమేర తన స్వరూపంగా అవతరింపచేసుకుని వామహస్తంలో గదను ధరించి దక్షిణహస్తంతో అభయాన్ని ప్రసాదిస్తూ లీలావిలాసంగా ఆసీనుడై శ్రీదేవి భూదేవి పక్కన వేంచేసి ఉండగా ఉజ్వలమైనటువంటి రత్న వజ్రాలతో కూడుకున్నటువంటి మణికిరీటంతో, పాలపట్టికతో, కనకపుష్యరాగాల కర్ణపత్రాలతో, శంకుచక్రాలతో, నీలమణులతో పొదగబడినటువంటి పతకాలతో కమనీయంగా స్వామివారు కంపిస్తూ ఉండగా ఆధ్యాత్మిక తత్వానికి ప్రతీకగా పెద్దజీయర్ స్వామివారు, చిన్నజీయర్ స్వామివారు ఊరేగింపు అగ్రభాగంలో ముందుకు కదులుతూ ఉండగా శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఈరోజు పెదశేష వాహనం మీద వాహన మండపం నుంచి నెమ్మదిగా ముందుకు కదులుతూ ఉన్నటువంటి దృశ్యం మనం అందరం వీక్షిస్తున్నాము. తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమిల మించిన సింగారములతోడను అంటూ ఐదు వందల సంవత్సరాలకు పూర్వం అన్నమాచార్యుల వారు తిరుమల క్షేత్రంలో జరిగేటువంటి ఉత్సవ వైభవాన్ని అత్యంత మనోహరంగా కీర్తించడం జరిగింది. అదేవిధంగా స్వామివారు ఈరోజు పెదశేష వాహనం మీద భక్తులకందరికీ కనువిందు గావిస్తూ ఉన్నాడు. అసలు శేషాచలమే ఆదిశేషుడు, స్వామివారు వేంచేసి ఉన్నది ఆదిశేషుని మీద. వైకుంఠంలో